ATM మిషన్లో నగదు నింపే వాహనం నుండి భారీ నగదు దొంగతనం చేసిన కేసును గంటల వ్యవధిలో ప్రకాశం జిల్లా పోలీసులు ఛేదించారు. చోరీ సొత్తు మొత్తం 66 లక్షలు ఉండగా రికవరీ చేశారు. కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన పోలీసు అధికారులను మరియు సిబ్బందిని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ గరుడు సుమిత్ సునీల్ అభినందించారు.
మేనేజ్మెంట్ ఏజెన్సీ సిఎంఎస్లో కస్టోడియన్గా పనిచేశారు. అది గత వారం క్రితం ఆ జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ మహేష్ యాక్చువల్గా సీన్కి వెళ్ళి ఆ క్యాష్ బ్యాగ్స్ నుంచి ఆ క్యాష్ తీసుకువెళ్ళడం జరిగింది. ఆయనకి సపోర్ట్గా ఉన్న రాజశేఖర్ అని మనిషి అదే ఫర్మ్లో కస్టోడియన్గా పనిచేస్తున్నారు. ఆ పనిచేస్తున్నప్పుడు ఆయన మొత్తం ఈ రూట్కి, హాల్టింగ్ ప్లేస్కి రెక్కి చేయడం జరిగింది. దాంతోపాటు మూడవ అక్యూజ్డ్ కొండారెడ్డి అని ఇదే ఫర్మ్లో బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఆయన మెయిన్ అక్యూజ్డ్ మహేష్తో కొల్యూడ్ అయ్యి ఏం క్యాష్ బాక్స్కి తాళం ఉంటుంది, ఆ తాళంని డూప్లికేట్ కీ తయారు చేయడానికి ఈయన హెల్ప్ చేస్తూ తర్వాత ఎంత పర్సెంటేజ్ అడిగారు అది ప్రాథమిక దర్యాప్తులో ఇప్పటివరకు తెలిసిపోతుంది. ఈ కేసులో దీంతో పాటు కొన్ని మహత్తరమైన కోణాలు, సమాచారాలు కూడా.